హెర్బాలైఫ్ న్యూట్రిషన్ అనేది పోషక ఉత్పత్తులను, సమతుల్య పోషకాహారం, ఆరోగ్యకరమైన జీవనశైలి మరియు బరువు నియంత్రణ వంటి వాటిపై దృష్టి సారించి ఉంటాయని ఆకృతి wellness centre coach T Pramila Srinivas అన్నారు. శ్రీకాకుళం నగరం కత్తెరవీధి ఆకృతి వెల్నెస్ సెంటర్ యానివర్సరీ సందర్భంగా హెర్బాలైఫ్ న్యూట్రిషన్పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ హెర్బాలైఫ్ న్యూట్రిషన్ ద్వారా ఉపాధి, ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం వస్తుందన్నారు. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఆరోగ్యం చాలా ముఖ్యమన్నారు. మానవ జీవితంలో ఆహార అలవాట్లు చాలా ముఖ్యమని, సమయానికి ఆహారం తీసుకోవాలని చెప్పారు. హెర్బాలైఫ్ షేక్లు, ప్రోటీన్ పౌడర్లు, బరువు తగ్గించే సప్లిమెంట్స్, ఎనర్జీ డ్రింక్స్ మరియు మల్టీ విటమిన్ల వంటి అనేక రకాల ఉత్పత్తులను అందిస్తుందన్నారు. హెర్బాలైఫ్ న్యూట్రిషన్ను ప్రపంచ దేశాల్లో 90 పై చిలుకు దేశాల్లో ఉన్న ప్రజలు వాడుతున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పవిత్ర కిరణ్, ఇందిరా ప్రసాద్, దేవి ప్రసాద్, లక్ష్మి, కళామూర్తి తదితరులు పాల్గొన్నారు. ప్రముఖ పుణ్యక్షేత్రం.